బుధవారం స్థానిక దొడ్డి కొమరయ్య భవన్లో చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సభ జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న తుమ్మల వీరారెడ్డి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిలో ఉన్న పెద్దలు ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డిపై వ్యంగ్య ఆరోపణలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఇండియా కూటమి అభ్యర్థి ఓటమి చెందినప్పటికీ నైతికంగా సుదర్శన్ రెడ్డి విజయం సాధించారని చెప్పారు.
బుధవారం నాడు స్థానిక దొడ్డి కొమరయ్య భవన్లో చాకలి ఐలమ్మ 37వ వర్ధంతి సభ జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న తుమ్మల వీరారెడ్డి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిలో ఉన్న పెద్దలు ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డిపై వ్యంగ్య ఆరోపణలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఇండియా కూటమి అభ్యర్థి ఓటమి చెందినప్పటికీ నైతికంగా సుదర్శన్ రెడ్డి విజయం సాధించారని చెప్పారు. telangana సాయుధ రైతాంగ పోరాటాన్ని భాజపా హిందూ ముస్లిం పోరాటంగా వక్రీకరించడాన్ని తీవ్రంగా ఖండించారు. నాటి వీర telangana స్ఫూర్తితో సమస్యలు లేని telangana రాష్ట్ర సాధన కోసం ప్రజలందరూ ఐక్యంగా ఉద్యమించాలన్నారు. telangana రాష్ట్ర సమగ్రాభివృద్ధికి కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దేశంలో ప్రజలకు కనీస మౌలిక సౌకర్యాలను కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందారని విమర్శించారు. నిత్యావసర వస్తువులు ధరలు పెరగడంతో ములిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా ఉందన్నారు. ప్రైవేట్ కంపెనీలను, కార్పొరేట్ పెద్దలను ప్రోత్సహించడానికే ధరలను పెంచుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, పాలడుగు నాగార్జున, ప్రభావతి, సయ్యద్ హషం, చిన్నపాక లక్ష్మీనారాయణ, ఊట్కూర్ నారాయణరెడ్డి, పి నర్సిరెడ్డి, కొండ అనురాధ, నలపరాజు సైదులు, మన్నెం భిక్షం, వెంకన్న, కుంభం కృష్ణారెడ్డి, సర్దార్ అలీ, కుర్తాల భూపాల్, బొల్లు రవీంద్ర కుమార్, పందిరి శ్యామ్ సుందర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ, జోహార్ కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ. సాధిస్తాం ఐలమ్మ గారి ఆశయాలను, సాధిస్తాం ఐలమ్మ గారి ఆశయాలను. జోహార్ telangana సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ telangana సాయుధ పోరాట అమర వీరులకు. రావాలి దున్నేవాడికే భూమి. పోరాడ.
ఓకే, telangana రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలు ఈ రోజు నుంచి జిల్లా వ్యాప్తంగా 17వ తేదీ వరకు నిర్వహించాలని చెప్పి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ నిర్ణయం చేసింది. మొత్తం జిల్లా వ్యాప్తంగా అన్ని పట్టణ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో ఈరోజు ఆ రోజు ప్రత్యక్షంగా సాయుధ telangana పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొని వాళ్ళ త్యాగాలు ఈరోజు వాళ్ళని గుర్తు చేసుకోవడానికి ఈరోజు ఈ సంస్మరణ సభ, ఐలమ్మ సంస్మరణ సభ నిర్వహిస్తున్నాం. ఈరోజు చిట్యాల ఐలమ్మ ఈరోజు పెద్ద ఎత్తున రజాకారులకు, అట్లాగే భూస్వాములకు, జమీందారులకు వ్యతిరేకంగా పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన పోరాటం చేసినటువంటి గొప్ప వీరవనిత. ఆ రోజు ఆమె ఏదైతే తమ పంట పొలాలని రక్షించుకోవడం కోసం, భూస్వాముల నుంచి, దొరల నుంచి కాపాడుకోవడం కోసం ప్రత్యక్షంగా కమ్యూనిస్టు గెరిల్లా దళంలో చేరి ఆ రోజు ఆమె ఇల్లునే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసుగా చేసుకొని ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఉండి భూస్వాములు, జమీందారులకు, వెట్టికి వ్యతిరేకంగా పోరాటం కొనసాగించింది. ఆమె పోరాటం ఈరోజు స్ఫూర్తి మొత్తం కూడా telangana రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పల్లె పల్లెకు అది ఎగబాకింది. అటువంటి స్ఫూర్తి ఉన్నటువంటి సాయుధ telangana పోరాటం అనేది ఈరోజు గొప్ప చరిత్ర. ఈ చరిత్రను వక్రీకరిస్తున్నటువంటి bjp వాళ్ళు ఈరోజు హిందూ ముస్లిం పోరాటంగా దాన్ని చూపించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇది చాలా దారుణం. ఇటువంటి సజీవ సాక్ష్యాలున్నాయి. ఈరోజు ప్రత్యక్షంగా ప్రజలు పాల్గొన్నటువంటి చరిత్ర ఉన్న పోరాటాలు ఉన్నాయి. అటువంటి దాన్ని ఈరోజు ఒక చరిత్రను వక్రీకరించేయడం అనేది bjp వాళ్ళ చేస్తున్నటువంటి ఆ ప్రచారాన్ని తిప్పికొట్టాలని చెప్పేసి.
వీర telangana రైతాంగ సాయుధ పోరాట యోధురాలు కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ 40వ వర్ధంతి దొడ్డి కొమరయ్య భవన్లో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రోజు నుండి 17 వరకు telangana సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాల్ని కూడా నిర్వహించాలని చెప్పి సిపిఎం జిల్లా కమిటీ నిర్ణయించింది. ఈరోజు సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం జరిగినటువంటి ఒక గొప్ప మహత్తర పోరాటం. ప్రపంచ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ పోరాటంలో ఒక అగ్రగామి పాత్ర పోషించింది. ఆ పోరాటాన్ని ఉవ్వెత్తున లేవడానికి, ప్రజలు పాల్గొనడానికి ప్రేరణ ఇచ్చినటువంటి చిట్యాల ఐలమ్మ స్ఫూర్తితోటి ఈరోజు ఈ వారోత్సవాల్ని నిర్వహించబోతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు bjp సర్కార్ ఈరోజు హిందూ ముస్లిం తగాదాగా ఈ ఉద్యమాన్ని, ఈ పోరాటాన్ని, వర్గ పోరాటాన్ని చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ఇది ముస్లిం రాజుకు వ్యతిరేకంగా హిందూ ప్రజలు పోరాడినట్టుగా చెప్తున్నటువంటిది వాస్తవం కాదు. ఆ రోజు నిజాం రాజుకు వ్యతిరేకంగా నిజాం రాజు చేస్తున్నటువంటి దారుణాలకు, అరాచకాలకు వ్యతిరేకంగా ఆ రోజు ఉన్నటువంటి ముస్లింలు కూడా పెద్ద ఎత్తున పోరాడిన సందర్భం ఉంది. సోయబుల్లా ఖాను, మొగ్దుమ్ మోహిద్దీను, షేక్ బందయి లాంటి యోధాను యోధులు ముస్లిం కమ్యూనిటీ అయి ఉండి కూడా ఈరోజు నైజాంపై పోరాడినటువంటి చరిత్ర ఉంది. అందుకోసం bjp వక్రీకరణను తిప్పికొట్టాలి.
ఈరోజు చాకలి ఐలమ్మ వర్ధంతి సభను సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. వీరనారి ఐలమ్మ ఆనాడు భూస్వాములకు, రజాకారులకు వ్యతిరేకంగా రైతాంగ పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించింది. తన పండించిన పంటను భూస్వాములు ఎత్తుకపోతూ ఉంటే అడ్డం తిరిగింది, తన భూమిని కాపాడుకుంది. మళ్ళీ వేల ఎకరాల భూముల్ని, మరి 10 లక్షల భూముల్ని పంచడం అనేది జరిగింది. అదే రకంగా ఆనాడు మహిళలపైన దాడులు, రజాకారులు, భూస్వాములు మహిళల్ని అత్యాచారం చేసి అతి ఘోరంగా బట్టలిప్పించి బతుకమ్మ ఆడుతున్న రోజుల్లో, ఆడిపిస్తున్న రోజుల్లో వారికి వ్యతిరేకంగా పోరాటం చేసిన వీరనారి ఐలమ్మ.
గడప దాటని మహిళలకి గడప దాటించి ఉద్యమాల్లో పాల్గొని చైతన్యవంతం చేసిన వీరనారి ఐలమ్మ వారి స్ఫూర్తిని ఈరోజు ముందుకు తీసుకుపోవడం కోసం మరి ఇప్పుడున్న ప్రజాపక్షాలు ప్రజలకు ఈరోజు కూడా రక్షణ లేకుండా పోతా ఉంది, మహిళలకు రక్షణ లేకుండా పోతా ఉంది. రూపాలు మారినాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి. మరి వీటిని రక్షించడంలో ఎన్ని చట్టాలు వచ్చినా కూడా ఇవాళ విఫలమవుతున్న పరిస్థితి కనపడతా ఉంది. వారి స్ఫూర్తిని ప్రజల్లోకి తీసుకుపోవడం కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఆనాడు రైతాంగ పోరాటంలో అమరులైన వీరనారీలు, అమరులు జీవులు ఎంతోమంది, 4000 మంది అమరులయ్యారు. వారిని సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి మరి 17వ తారీఖు వరకు గ్రామ గ్రామాన వార్షికోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అమరులైన స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవడం కోసం మనందరం కృషి చేయాలి. ఇప్పుడున్న